నా ప్రియురాల, ఫరో రథస్వములతో నిన్ను పోల్చెదను. దేవుడు తన సంఘాన్ని ఫరో రథస్వములతో ఎందుకు పోలుస్తున్నాడు? దేవుడు ఒక వ్యక్తిని ఘనపరచాలి అనంటే, గొప్ప చేయాలి అంటే సాధారణమైన వాటితో పోల్చి చెప్పడు, ఉన్నతమైన వాటితో మాత్రమే పోల్చి చెప్తాడు. దేవుడు ఫరో రథస్వములతో తన ప్రియురాలైన సంఘాన్ని పోలుస్తున్నాడంటే ఆ ఫరో రథానికి ఉన్నటువంటి గుర్రములు ఎంతో ఉన్నతమైనవి అని అర్థం. అవి ఎంత ఉన్నతమైనవి అని అంటే రాజుల మొదటి గ్రంథం 10వ అధ్యాయం 28, 29 వచనాల్లో ఆ గుర్రాల యొక్క విశిష్టత రాయబడుతుంది.
సొలొమోనునకుండు గుర్రములు ఐగుప్తులో నుండి తేబడెను. రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియామకమైన ధరనిచ్చి గుంపులు గుంపులుగా కొని తెప్పించిరి. వారు ఐగుప్తులో నుండి కొని తెచ్చిన రథమొకటింటికి 600 తులముల వెండియు, గుర్రం ఒకటింటికి 150 తులముల వెండియు ఇచ్చిరి. హిత్తీయుల రాజులందరి కొరకును ఆరాము రాజుల కొరకును వారు ఆ ధరకే వాటిని తీసుకొనిరి.
ప్రపంచంలోనే అత్యధిక జ్ఞానం కలిగిన వ్యక్తి సొలొమోను. ఆ సొలొమోను యొక్క రాజ్యంలో అనేక గుర్రములు ఉన్నాయి. కానీ సొలొమోను తన రథానికి ముందు ఆ రాజ్యములో ఉండే ఏ గుర్రాన్ని పెట్టుకోవట్లేదు. ఆయన రథానికి ఉండాల్సిన గుర్రాలన్నీ కూడా ఐగుప్తులో నుంచి మాత్రమే తెచ్చినవై ఉండాలి అని నిర్ణయించాడు. ఎంతో జ్ఞానం కలిగిన ఆయన ఎంతో ఆలోచించి ఆ గుర్రాలను తెప్పించుకున్నాడు. ఆ రాజే కాదండి, ఇంకా అక్కడ మనకు కనిపిస్తుంది, హిత్తీయుల రాజులందరి కొరకు, ఆరాము రాజుల కొరకు వారు గుర్రాలను కొని తెచ్చారు. లక్షల రూపాయలు, ఇప్పటి లెక్కల్లో చూసుకుంటే లక్షల రూపాయలు పెట్టి వారి రథాలకు ముందు ఉండాల్సిన గుర్రాలని ఐగుప్తులో నుంచి తెచ్చుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు అని అంటే మనకు అర్థమైపోతుంది, ఆ గుర్రాలు చాలా వేగంగా పరిగెడతాయి, గమ్యాన్ని చేరుకోవటంలో ముందుండే గుర్రాలుగా ఆ గుర్రాలు ఉంటాయి కనుక సొలొమోను రాజు తెచ్చుకున్నాడు, ఆరాము రాజు తెచ్చుకున్నాడు, హిత్తీయుల రాజులందరి కొరకు ఆ గుర్రాలు కొని తెచ్చుకున్నారు. అంత వేగంతో పరిగెట్టడం అంటే అర్థం ఏంటంటే మన ఆత్మీయ స్థితికి ఆ శక్తితో మెలగటం. చాలా మంది రక్షించబడిన తొలి దినాలలో ఒక ఫరో రథస్వములలాగా ప్రవర్తిస్తున్నారు, వేగంగా పరిగెడతారు. ఏదైనా సువార్త ఉంది అని అంటే దానికి రెడీ అయి వచ్చేస్తారు.
పత్రికలు పంచాలా, మెగాఫోన్ పట్టుకోవాలా, మైక్ పట్టుకొని సాక్ష్యం చెప్పాలా, పాట పాడాలా, లేదా సువార్త చేయాలా, ముందుంటారు. చాలా మంది ఏదైనా చర్చిలో పరిచర్య ఉందంటే ఫస్ట్ వచ్చేస్తారు, అన్ని పనులు వాళ్ళు చేస్తారు. ఇంకేదైనా బ్యాలెన్స్ పనులు ఉన్నా కూడా చేస్తారు వాళ్ళు. ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు వెళ్ళిపోరు. చర్చిలో ఉన్నటువంటి ప్రతి పనిని పూర్తి చేసి వెళ్తారు వాళ్ళు. వారు చాలా ఆసక్తి విషయంలో ఉంటారండి. వారు చాలా ఆసక్తిగా జీవిస్తారండి. వారి యొక్క ఆసక్తిని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ వారు ఆ ఆసక్తి విషయంలో క్రిందకు వచ్చేస్తూ క్రిందకు వచ్చేస్తూ ఉంటారు. అందుకనే పౌలు రోమీయులకు పత్రిక రాస్తూ తెలియజేస్తున్న చక్కని మాట 12వ అధ్యాయం 11వ వచనం, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత కలిగి ఆయనను సేవించు.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభును సేవించుడి.
నువ్వు రక్షించబడిన తొలి దినాల్లో ఎంత ఉజ్జీవంగా ఉన్నావో, ఎంత పట్టుదల కలిగి ఉన్నావో, ఎంత ఆసక్తితో ప్రభు కోసం పనిచేసావో, గమ్యం చేరేంత వరకు, అనగా నీ యాత్ర ఇక్కడ ముగింపు అయిపోయి ప్రభు యొద్దకు నువ్వు వెళ్ళేంత వరకు కూడా అదే ఆసక్తిని కొనసాగిస్తూ ఉండాలి. అలా ఆ ఫరో రథానికి ఉన్న గుర్రాలు అలా జీవిస్తాయి, అలాగే బ్రతుకుతాయి. ఒక్కసారి స్టార్ట్ అయిందా గమ్యానికి చేరుకున్నంత వరకు ఆ గుర్రములు పరుగు ఆపవు. దేవుడు అందుకనే తన సంఘాన్ని ఫరో యొక్క రథస్వములతో పోలుస్తున్నాడు. ఈ రోజు నీ ఆసక్తి ఎలా ఉంది? రక్షించబడిన తొలి దినాల్లో నువ్వు చూపించే ఆసక్తి ఇప్పటికీ అదే స్థాయిలో నువ్వు కొనసాగించగలుగుతున్నావా? ఒకవేళ కొనసాగించలేకపోతే గుర్తుంచుకో, నిన్ను దేవుడు ఉన్నతమైన వాడితో పోల్చడు, నా ప్రియురాల అని పిలవడు. నువ్వు దేవుణ్ణి సేవించే విషయంలో, దేవుణ్ణి ఆరాధించే విషయంలో, దేవుని పనిలో నడిచే పరిగెత్తే విషయంలో, దేవుని కొరకు ప్రయాసపడే విషయంలో నువ్వు ఎలాంటి స్థితిని కలిగి ఉన్నావు? కీర్తనలు మొదటి అధ్యాయం మొదటి వచనంలో చివరి నుంచి మనం చదువుకొని వస్తే, కూర్చుండక, నిలువక, నడువక ఉండొద్దు.
కూర్చుండక, నిలువక, నడువక.
నీ యొక్క భక్తి జీవితం కూర్చుండిపోయే స్థితిలో ఉండకూడదు. నీ యొక్క భక్తి జీవితం నిలుచుండే స్థితిలో ఉండకూడదు. నీ యొక్క భక్తి జీవితం ఏదో నడుస్తున్నామన్నట్టుగా ఉండకూడదు. నీ భక్తి జీవితం పరుగు పందెమని గ్రహించు. గురి యొద్దకు చేరేంత వరకు కూడా అలుపొచ్చినా సరే ఆగకుండా పరిగెత్తు. నువ్వు అలా పరిగెడితే గమ్యాన్ని చేరుకుంటావు, ప్రభువు నిన్ను మెచ్చుకుంటాడు. అలా పరిగెత్తిన ఒక వ్యక్తిని మీకు బైబిల్లో చూపిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
ప్రభువుని నమ్ముకున్న నీవు ప్రభు యందు విశ్వాసం ఉంచిన నీకు దేవుడు ఒక ఉన్నతమైన బహుమానాన్ని ఇస్తాడు, ఒక గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఎప్పుడు అంటే నువ్వు గమ్యాన్ని చేరుకున్నప్పుడు. నువ్వు గమ్యాన్ని ఎలా చేరుకోగలవు అని అంటే పరిగెత్తినప్పుడు మాత్రమే చేరుకోగలవు. అలుపు వస్తుంది, ఆటంకాలు వస్తాయి, మన శరీరం సహకరించదు, కానీ నీవు పరుగు ఆపకూడదు. అపోస్తులైన పౌలు ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అనుభవించాడండి. కొరింథీయులకు పత్రిక రాస్తూ ఆయన వేదనలన్నీ ఒకటి ఒకటి ఒకటిగా తెలియజేస్తాడు. ఒకసారి ఆ మాట చూద్దాం మనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి ఆయన ఎన్ని శ్రమలు దేవుని కొరకు పడ్డాడో ఒకసారి అక్కడ రాయబడతా చూద్దాం మనం. నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడిని. అక్కడి నుంచి చదవమ్మా,
నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములో ఉంటిని. యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలలోను, అన్యజనుల వలనైన ఆపదలలోను, పట్టణములో ఆపదలోను, అరణ్యములో ఆపదలలోను, సముద్రంలో ఆపదల్లోను, కపట సహోదరుల వలన ఆపదలలోను ఉంటిని. ప్రయాసతోనూ కష్టములతోనూ, తరచుగా జాగరణములతోనూ, ఆకలి దప్పులతోనూ, తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములున్నవి.
చదవమ్మా.
ఇవియును గాక సంఘములన్నిటినీ గూర్చిన చింత కలదు.
చూడండి, అనేకమైన సమస్యలు ఇప్పుడు మనం చదివాము. అన్ని బాధలు, అన్ని సమస్యలు పౌలు గారు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఆయన అంటున్న మాట ఏంటి తెలుసా? సంఘముల గూర్చిన చింత నాకు ఉంది, నేను ఇంకా ప్రభువుని సేవించాలి, ఇంకా నేను గమ్యానికి చేరుకునే విషయంలో పరిగెత్తాలని తన పరుగును ఆపకుండా ముందుకు సాగుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఏదో ఒత్తిడి ఏర్పడింది, ఏదో సమస్య ఏర్పడింది, కష్టం వచ్చింది అని కుంటిపడే పరిస్థితి రాని ఒక భక్తి జీవితంలోకి. కుంటిపడే పరిస్థితి వస్తే నువ్వు గమ్యాన్ని చేరుకోలేవు. నీ ఆసక్తి విషయంలో మాంద్యం ఏర్పడితే నీ జీవితంలో దేవుని ఆశీర్వాదాలు కోల్పోతావు. దేవుడు నిన్ను ఘనపరిచే స్థితిలోకి నువ్వు వెళ్ళలేవు. కనుక నీ యొక్క ఆసక్తి నీ పరుగు ప్రారంభంలో ఎలా ఉందో గమ్యానికి చేరుకునేంత వరకు అలాగే ఉండాలి. ఎంతటి శ్రమ, ఎంతటి కష్టం, ఎంతటి వేదన ఎదురైనా బైబిల్లో అదే పౌలు అంటాడు కదా, క్రీస్తు ప్రేమలో నుండి మమ్మల్ని ఎడబాపేది ఏంటి? ప్రభు కొరకు మేము ప్రయాసపడతాం, ప్రభు యందు విశ్వాసం కలిగి జీవిస్తాం. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని వేదనలు వచ్చినా ఆయన ప్రేమలో నుండి మమ్మల్ని ఎడబాపలేదు. మేము ప్రారంభంలో ఉండేటటువంటి ఆసక్తి కడ వరకు కలిగి ఉంటామే తప్ప క్రిందకి వెనక్కి చూసే పరిస్థితిలో ఉండవని తెలియజేశాడండి. ఈరోజు మన మీదకి ఉప్పెనలా సమస్యలు ఎగసిపడుతుంటే, ఉపద్రవమో, కరువో, ఖడ్గమో, మరో రకమైన సమస్య మన మీద దాడి చేస్తూ ఉంటే మన ఆత్మీయ స్థితి కుంటిపడుతుందా? ఒకసారి ఆలోచించేద్దామా? ఒకవేళ కుంటిపడే పరిస్థితి ఉంటే ఈ రోజు నుంచి లే, పరిగెత్తు, ప్రభువు నీకు సహాయం చేస్తాడు. ఇక్కడ జీవితపు శ్రమలని, ఇక్కడ ఎదుర్కొంటున్న కష్టాలని నువ్వు చూసి ఆగిపోతే, బైబిల్ రాయబడుతుందండి, బైబిల్లో రాయబడింది రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో, పొందబోవు మహిమ ఒకటి ఉంది, అది కోల్పోతాం. పొందబోవు మహిమ మీద నీ కన్నుదృష్టి నిలపగలిగితే ఈ బాధలు, ఈ కష్టాలని పట్టించుకోకుండా ఆసక్తితో ప్రభువుని సేవిస్తావు, గమ్యాన్ని చేరేంత వరకు పరిగెడతావు. ఈరోజు ఫరో యొక్క రథస్వము వలె వేగంగా పరిగెత్తే విశ్వాసిగా, కాపరిగా నీవు ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. నీవు అలా ఉందువుగాక, మనం అలా ఉందుముగాక.